మీరు ఇప్పుడు చూస్తున్నది ఓ ప్రభుత్వ బడిలో జరిగిన సంఘటన. పేదరికంలో పుట్టిన ఓ విద్యార్థి యథార్థ గాథ. ఆ చిన్నారి చదువును కొనసాగించిందా? ఆమెను ఎవరు అక్కున చేర్చుకున్నారు అని తెలుసుకోవాలి అంటే చివరి వరకు చూడండి.
శుభోదయం టీచర్.
శుభోదయం పిల్లలు, బాగున్నారా?
బాగున్నాం టీచర్, మీరు బాగున్నారా?
బాగున్నాను, కూర్చోండి. మీరు హాజరు పలకండి. Kalavathi.
Present teacher. Lakshmi. Present teacher.
Saraswati. Saraswati.
Teacher, Saraswati బడికి రాలేదు.
అదేంటి, ఈ పిల్ల 3 రోజుల నుండి బడికి రావట్లేదు?
టీచర్, సరస్వతి వాళ్ళ అమ్మకు ఆరోగ్యం బాగాలేదు. ఒక వారం పాటు బడికి రాలేను అని టీచర్కు చెప్పమని నాతో చెప్పింది.
టీచర్, నిన్న సరస్వతి వాళ్ళ ఇంటిలో అన్నానికి బియ్యం లేవని నాతో చెప్పింది.
అయ్యో అలానా? మనం ఒకసారి సరస్వతి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ అమ్మాయితో మాట్లాడదాం పదండి.
పదండి టీచర్, పదండి.
మందులకి డబ్బులు లేవని నా కూతురు బడికి పోకుండా పనికి పోయింది. ఈ పాడు జబ్బు నాకే వచ్చింది. నాకు ఎప్పుడు చావు వస్తుందో అప్పుడే నా కూతురు సుఖంగా ఉంటుంది.
నేను బడికి వెళితే మా అమ్మకు మందులకు, ఆహారానికి డబ్బులు ఉండవు. నేను పనికే వచ్చి మా అమ్మను బాగా చూసుకుంటాను, అప్పు తీరుస్తాను.
అమ్మా, ఎవరమ్మా ఈ ఇంట్లో ఉండేది?
ఆంటీ ఆంటీ, నేను కళావతిని. మా సుధారాణి టీచర్ మీ ఇంటికి వచ్చింది, మీతో మాట్లాడుతుందట.
ఆ, ఎవరు?
ఏమ్మా సుగుణమ్మ, బాగున్నావా?
బాగున్నానమ్మా. నీ గురించి మా సరస్వతి రోజూ చెబుతూ ఉండేది టీచర్ అమ్మా.
సరస్వతి ఎక్కడికి వెళ్ళింది సుగుణమ్మ?
అమ్మా, ఏమీ అనుకోవద్దు, నిన్ను నిలబెట్టి మాట్లాడిస్తున్నాను. మా ఇంట్లో కనీసం కూర్చోడానికి కుర్చీలు కూడా లేవమ్మా.
భలే దానివమ్మ, ఇలా నిలబడటం మాకు అలవాటేలే. నా గురించి నువ్వు ఆలోచించకు. నీ ఆరోగ్యం ఎందుకు ఇలా అయింది చెప్పు సుగుణమ్మ.
ఏమి చెయ్యాలమ్మా, నా కర్మ. మా ఆయన పని చెయ్యడు, పాడు చెయ్యడు. పని చేసినా అది తాగడానికే సరిపోతుంది. పని చెయ్యని రోజు ఇంట్లో ఎంత ఉంటే అంత తీసుకొని పోతాడు. ఇంట్లో ఏమున్నా అమ్ముకొని తాగేశాడమ్మా.
టీచర్, టీచర్ బాగున్నారా?
బాగున్నానమ్మా సరస్వతి, ఎక్కడికి వెళ్ళొచ్చావు?
టీచర్, టీచర్, అది మా ఇల్లు జరక్కుంటే మా నాయన చేసిన బాకీ తీర్చటానికి పొలం పనికి పోయి వచ్చాను.
ఇదిగో నీ పుట్టినరోజుకు డ్రెస్సు తెచ్చాను, తీసుకో. ఇది వేసుకొని బడికి రావాలి.
టీచర్, ఇప్పుడు టైం 1 గంట అయింది కదా, బడిలో అన్నం పెడుతుంటారు కదా?
అవును సరస్వతి, ఏమి ఎందుకు అడుగుతున్నావు?
ఏమి లేదు టీచర్, ఏమి లేదు టీచర్.
పిచ్చిదానా, ఈ టీచర్ మీ అమ్మతో సమానమే. నీ ఆకలి నాకు తెలియదా? నేను వంటవారికి అన్నం తీసి పెట్టమని చెప్పాను లేవే.
అది నాకు కాదు టీచర్, మా అమ్మకు. మా అమ్మ అన్నం తినకుండా పక్కింటి వాళ్ళు పెట్టిన అన్నం నాకే పెడుతుంది. నేను మళ్ళా తింటాలే అని అబద్ధం చెప్తుంది. అలా తానే తినకుండా జబ్బు పడింది.
ఊరుకోవే ఊరుకో, ఏడవద్దు. బిడ్డ ఆకలి తల్లికి తెలుస్తుంది అంటారు. కానీ నీ ఆకలి గురించి పట్టించుకోకుండా తల్లి ఆకలి గురించి బాధపడుతున్నావు. నీ ఆవేదన చూస్తే ఎవరికైనా కన్నీళ్ళు వస్తాయి. నీలో చదువుల తల్లి ఉంది కానీ మీ ఇంటిలో లక్ష్మీ తల్లి లేదు. నీలాంటి వారిని హక్కున చేర్చుకునేదే మా ప్రభుత్వ బడి. నిన్ను నీ కుటుంబాన్ని నా శాయశక్తులా ఆదుకుంటాను, నిన్ను చదివిస్తాను.
టీచర్, టీచర్, మరి మా అమ్మ, మా అమ్మ?
చూడు బంగారం, నీవు నా బిడ్డవురా. మీ అమ్మను మంచి డాక్టర్ దగ్గర చూపిస్తాను, ఓకేనా?
టీచర్, నేను కిడ్ బ్యాంక్లో దాచుకున్న డబ్బులు సరస్వతికి ఇస్తాను.
టీచర్, మొన్న నేను మా నాన్నకు సాయం చేసినందుకు
100 రూపాయలు ఇచ్చారు.
ఆ డబ్బుతో సరస్వతి ఇంటికి కావాల్సిన కాయగూరలు కొనిస్తాను.
చాలా మంచి పిల్లలమ్మా. హలో, ఏమయ్యా వెంకటేషు, ఇదిగో చెప్తున్నాను విను. మా బడిలో ఒక పేద కుటుంబానికి సహాయం చేయాలి.
నా వంతుగా కొంత డబ్బులు, బియ్యం బస్తాలు ఇస్తున్నాను.
మీ వంతు మీరు సహాయం చేయాలి. ఖచ్చితంగా సహాయం చేయాలి. నీకు చాలా మంచి పేరు వస్తుంది. ఆ ఆనంద స్వామి ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ ఉంటాయి.
అలాగే మేడం, అలాగే చేద్దాం మేడం. ఇదో గంగన్న సాంబుడు, మన సుధారాణి మేడం వాళ్ళ స్కూల్లో ఉన్న ఒక విద్యార్థి ఇంటికి మనం వెంటనే వెళ్ళాలి. మన డాక్టర్ని పిలుచు, అందరం వెళ్ళి సాయం చేద్దాం.
ఇదిగో ఈ డబ్బు ఉంచు, ఏమి మాట్లాడొద్దు, తీసుకో. సరస్వతి ఇలారా, ఇదిగో నా క్యారీలోని అన్నం అమ్మకు పెట్టు.
ఇలా ఈ సుధారాణి మేడం గారు తన ఉపాధ్యాయ సర్వీసులో ఎన్నెన్నో సేవలు చేసింది. అనాథలను ఆదుకునే మాతృమూర్తిలా వారికి కావలసిన ఆహార, వస్త్ర వస్తువులు పంపిణీ చేసింది. పేద విద్యార్థులకు ఉచితంగా దుస్తులు అందించింది. ఏ పాఠశాలకు వెళ్ళినా ఆ పాఠశాలలో ఉన్న అవసరాలను బట్టి అందుకు సరిపడా సొంత డబ్బులు ఇచ్చేది. అలా అని ఈమె ధనవంతురాలు కాదు, ఓ సామాన్యురాలు. నిరాడంబరమైన జీవితం గడిపేది. దానం చేయాలంటే ఆస్తులు అంతస్తులు ఉండక్కర్లేదని మన సుధారాణి మేడం ద్వారా మనకు తెలిసింది. మన సుధారాణి మేడం పదవీ విరమణ శేష జీవితం హాయిగా సాగాలని కోరుకుందాం. సెలవు.